హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజైతే పన్నీర్ సిక్స్టీ ఫైవ్ చేయబోతున్నాను. పన్నీర్ అయితే నేనే చేశాను అన్నమాట. హోమ్ మేడ్ పన్నీరు సన్న సన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. నైట్ అయితే చేశాను. నాలుగు లీటర్ పాలకు గాను వచ్చిన పన్నీర్ అన్నమాట ఇది. ఇలా ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. పన్నీర్ బిర్యానీ చేయాలి అనుకున్నాను, కానీ మళ్ళీ ఎందుకో మా పిల్లలంతా అయితే పన్నీర్ సిక్స్టీ ఫైవ్ చేయిద్దామా అన్నారు. అందుకోసం అయితే చేస్తున్నాను. ఇప్పుడు కావాల్సిన పదార్థములు చూసేదము. ముందుగా చిక్కటి పెరుగు, గరం మసాలా, కస్తూరి మేతి, పెప్పర్, అల్లం వెల్లుల్లి పేస్టు, బియ్యం పిండి, కార్న్ఫ్లవర్, శనగపిండి, సిక్స్టీ ఫైవ్ మసాలా, కారం. ఇవన్నీను పన్నీర్ సిక్స్టీ ఫైవ్ కావాల్సిన పదార్థములు. ఇంకైతే పన్నీర్ చేసేసిన తర్వాత ఇంకాస్త కోటింగ్ ఎక్స్ట్రా కోటింగ్ కోసం కావాల్సిన పదార్థాలు: సన్నగా తరుక్కున్న తెల్లగడ్డ ముక్కలు, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరుక్కున్న ఆనియన్స్ ముక్కలు, సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు, రెండు నిమ్మకాయలు అన్నమాట. అంటే రెండు దెబ్బల నిమ్మకాయలు. కామెడీ అనుకునే స్వామి, ఒకే నిమ్మకాయని రెండు దెబ్బలు చేసి అయితే పెట్టుకున్నాను. అదన్నమాట విషయము. ఇప్పుడు ఇక్కడున్న మసాలాలన్నిటినీను పన్నీర్లేకైతే వేసేసుకోవాలి. వేసేసుకుని మెత్తగా అయితే కలుపుకోవాలండి. ఎక్కువ పట్టించేయకుండా, ముక్క చెదిరిపోకుండా మెల్లగా అయితే కలుపుకోవాలి. కార్న్ఫ్లవర్, బియ్యం పిండి వేయడం వల్ల క్రిస్పీగా అయితే వస్తుంది. చికెన్ కబాబ్ కానివ్వండి, పన్నీర్ సిక్స్టీ ఫైవ్ ఏదైనా కానివ్వండి, బియ్యం పిండి కాస్త వేయడం వల్ల బాగా క్రిస్పీగా అయితే వస్తాయి. ఇలా నిమ్మ చెక్క పిండిన తర్వాత ఒకసారి అయితే మనం చేతిలో అలా కలుపుకోవాలండి, ముక్కలకన్నీ మసాలాలు పట్టేలాగా. తర్వాత అయితే కాసిన్ని నీళ్ళు పోసుకొని, నీళ్ళు పోసుకొని కాదు జల్లుకొని అయితే ఇలా కలుపుకోవాలి.
పో
ఎక్కువైతే పోసేసుకోకూడదు. నేను నీళ్ళు ఇక్కడికి తెచ్చుకోలేదు, అందుకే మా రెడ్డి పాపనైతే పంపించాను నీళ్ళు తీసుకురమ్మని. నిజంగా అండి, మా పిల్లలు అయితే చాలా బాగుంది చాలా బాగుంది అని తిన్నారు. నాకు కూడా నిజంగానే అంత బాగా నచ్చింది.
ఎప్పుడు
అంటూ ఉంటారు కదా, ఎప్పుడు నాన్ వెజ్ అయినాక వెజ్ వాళ్ళకి ఏం చేసి పెట్టవని. వెజ్ వాళ్ళకి చాలా ఇష్టమైన ఫుడ్ పన్నీరు. పన్నీర్లో ఏ వెరైటీ చేసినా ఇష్టంగానే తింటారు. పన్నీర్ బిర్యానీ కావచ్చు, పన్నీర్ మసాలా కావచ్చు, ఇలా పన్నీర్ సిక్స్టీ ఫైవ్ కావచ్చు, ఇలా ఏదైనా కావచ్చు. అందుకే మీకోసమే చేస్తున్నానండి. ఇప్పుడైతే నీళ్ళు అలా ఇలా చల్లుకొని బాగా కలిసేలాగైతే కోటింగ్ ఇచ్చి పెట్టుకోవాలండి. పెట్టుకొని వెంటనే అయితే కాల్చేసుకోకూడదు. ఒక వన్ అవర్ పక్కన పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అంత టైం లేనప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కకు పెట్టండి మూత పెట్టి. ఈ మసాలాలంతా పన్నీర్ ముక్కలకైతే బాగా పడుతుంది. ఒక half an hour one hour అయిన తర్వాత అయితే కాలుస్తాను. ఇది చూడండి, మా పిల్లోళ్ళంతా పన్నీర్ కోసం వెయిట్ చేస్తా అండి. ఇది ఇక్కడ ముక్కలేమో తక్కువగా ఉండాయి, మనుషులేమో ఎక్కువగా ఉండారు. ఇంకైతే వన్ అవర్ పెట్టేసి తర్వాత అయితే కాల్చాను.
స్టవ్ మీద పెనం అయితే పెట్టుకున్నానండి. హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేడెక్కని, ఎర్రగా ఉందనుకోవద్దండి.
ఆయిల్ మంచి ఆయిల్ ఏనండి, ఎర్రగా ఉంది అనుకోవద్దండి. ఆయిల్ అయితే వేడెక్కని ఇంకా మనము పన్నీర్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడైందేమో చూద్దాం. ఒక్క పన్నీర్ అయితే వేసుకుందాం. వేడి అయిందండి. పన్నీర్ని ఒక్కొక్కటిగా అయితే వేసి ఇలా వేపుకోవాలి. ఒక్కొక్కటిగా ఇలా వేసుకుని అయితే ఎర్రగా కాలిన తర్వాత అయితే తీసేసుకోవాలండి. ఇంకా సేపు అయితే వేగని, అంటే పన్నీర్ ముక్కల్లో ఒకటి ఒకటి కలకుండా అయితే వేసి తీసుకోవాలన్నమాట. అదే విషయం. ఫైనల్గా మొత్తం అయితే కాల్చేసానండి. ఇంకా దీనికి ఇంకాస్త ఎక్స్ట్రా కోటింగ్ కోసం ఇంకొక మసాలా అయితే యాడ్ చేద్దాం మనము. మొత్తం కాల్చేసాను. పన్నీర్ ముక్కలన్నీ ఎన్నైనాయో చూద్దామా. ఇంత పన్నీర్ మనం అంగిట్లో కొనాలంటే ఎక్కువ డబ్బులైన. చూసారా, చూడండి, ఇంత పన్నీర్ అయితే కాల్చుకున్నాం అన్నమాట. మన ఆవులోని పాలలో పన్నీర్ చేసి ఇంత కాల్చాను. ఇప్పుడు అదే పెనంలోకి మొత్తం ఆయిల్ అయితే వంపేసుకున్నాను. కాస్త అయితే పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న అల్లం, వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు అయితే వేసి కాసేపు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి రెబ్బలు మంచి వాసనతో గుమాయిస్తోందండి. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే ఎర్రగడ్డలు ఒక కప్ అయితే వేసుకుందాం. వేసుకొని అయితే కాసేపు మగ్గనిచ్చుకుందాం. ఉప్పు ఓ చిటికెడు వేసుకుందామండి, ఎక్కువైతే వద్దు. ఇప్పుడు ఇందులోకే పన్నీర్ ముక్కలు అయితే వేసేసుకుందాం. వేసుకొని పైన కొత్తిమీర చల్లుకొని ఇంకొకసారి అయితే కలుపుకుందాం. మొత్తం కలిసేలాగైతే కలుపుకుందామండి. మంట అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఫైనల్గా మన పన్నీర్ సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక స్టవ్ కట్టేద్దాం.
ఫైనల్గా సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిపోయిందండి. చికెన్ సిక్స్టీ ఫైవ్ ఫైవ్ అనుకున్నారు. మష్రూమ్ మష్రూమ్ కూడా కాదండి, చా మర్చిపోతాను నేను, నోట్లో ఉంది తిరగలేదు. Paneer sixty five paneer sixty five అయితే రెడీ అయిపోయింది. చాలా అద్భుతంగా వచ్చిందండి. మన ఇంట్లోని పాలతో, మన ఆవు పాలతో అయితే పన్నీర్ ప్రిపేర్ చేసి ఇలా పన్నీర్ సిక్స్టీ ఫైవ్ చేశాను. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను. పాలక్ కాదుకా, Paneer sixty five paneer sixty five others అంతే.
పన్నీర్.
ఉంటానండి, బాయ్.